దీని అమ్మ జీవితం గురు. ఆ బండికి చూడండి పట్టా ఎలా ఉందో. నా బండికి ఎలా కట్టాడంటే అసలు చెప్తే ఘోరం అసలు. ఫ్రెండ్స్, లోడ్ అవుతుంది బండి. తొక్కురా, అది రా తమ్ముడు, అది అలా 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 తొక్కలరా. తొక్కితే దెబ్బకు కిందికి దిగిపోవాలి అట్లే బాడీలోంచి. హాయ్ ఫ్రెండ్స్, మన బండి వచ్చేసి హుసూర్లో లోడింగ్ అవుతుందన్నమాట. నిన్న జువారి నుంచి హుసూర్కి అయితే సిమెంట్ ఎత్తుకొని వచ్చా. సిమెంట్ ఎత్తుకొని వచ్చేసి జస్ట్ ఒక 50 మీటర్స్ అనమాట మళ్ళీ లోడింగ్ పాయింట్ మనకు. కానీ నిన్న నేను సాయంత్రం బయలుదేరా, అంటే ఎగ్జాక్ట్గా డేట్ చూసుకున్నట్లయితే ఏప్రిల్ 30వ తేదీ అక్కడ నుంచి సాయంత్రం బయలుదేరా. ఈరోజు వచ్చేసి మే 1 అనమాట. ఈ వీడియో మరి ఎప్పుడు వస్తుందేమో కానీ వీడియోస్ లేట్గా పెట్టడానికి మెయిన్ కారణం వచ్చేసి నిద్ర లేదు. మెయిన్ నాకు ఇంపార్టెంట్ వీడియోస్ కంటే నిద్ర అనమాట. ఎందుకంటే మనకు ట్రిప్స్ పడితేనే మనకు ఒక రూపాయి మిగిలేది. ఇవాళ రోజుల్లో యూట్యూబ్లో మనం తినే యూట్యూబ్లోనే సంపాదించాలంటే అది జరగని పని అనమాట. అందుకోసమని మెయిన్ ట్రిప్స్ కోసం ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తున్నాను. అదే కాకుండా మనకు టైం దొరికినప్పుడు నిద్రపోతున్నాను. ఇంకా ఎక్కువ టైం దొరికినప్పుడు వీడియోస్ ఎడిట్ చేసుకుంటూ, తమ్నేల్ ఎడిట్ చేసుకుంటూ మొత్తం నేనే చూసుకోవాలి కాబట్టి కొంచెం లేట్ అయితే అవుతుంది అనమాట. ఎనీవే మనం వచ్చేసి 30 తేదీ లోడింగ్ ఎత్తుకొని వచ్చాము. ఈరోజు వచ్చేసి మే 1 అనమాట. అందరికీ హ్యాపీ మే డే. ఈరోజు అందరికీ లీవ్లు అనమాట. మనకైతే ఎటువంటి లీవ్ అయితే ఏమి ఉండదు. ప్రస్తుతానికి వచ్చేసి లోడింగ్ అవుతుంది బండి. ఏం లోడ్ అవుతుందంటే ఇది వచ్చేసి ఒక్క అనమాట. ఒక్కలు ఉంటాయి కదా, ఒక్కలు పైన పొట్టు, ఆ పొట్టు అయితే లోడ్ అవుతుంది. ఇది వచ్చేసి ఎందుకు యూజ్ చేస్తారంటే సిమెంట్ ఫ్యాక్టరీలలో యూజ్ చేస్తారు. ఎందుకు యూజ్ చేస్తారంటే మండిచ్చేదానికి అనమాట. సిమెంట్ హీట్ అయ్యేదానికి యూజ్ చేస్తారు. గైస్, మన ముందర లోడ్ అవుతుంది కదా, అది వచ్చేసి లైలాండ్ వెహికల్ అనమాట. 14 టైరు. దాని పాసింగ్ వచ్చేసి 31 టన్ను వరకు వేసుకోవచ్చు, 31.5, 32 కూడా వేస్తారు కొంతమంది. అది బాడీ వెయిట్, ఎంటీ వెయిట్ని బట్టి అయితే డిపెండ్ అయి ఉంటుంది. చూడండి, తొక్కి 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 పోస్తున్నాడు అనమాట. ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్ నుంచి లోడ్ చేస్తున్నాడు దానికి. ఇంకా అది అయిపోతానే ఇంకా నెక్స్ట్ మన పులిరాజా, నెక్స్ట్ మన వంతు అనమాట. చూడండి, బాగా హైట్ వచ్చిందన్నమాట లోడ్. అది పట్ట వేసి కడితే ఏం పెద్ద హైట్ ఏమి ఉండదు. ఇక్కడే ఉన్నారనమాట పట్ట కట్టే వాళ్ళు కూడా. ఎంతో 300 ఎంతో తీసుకుంటారంట పట్ట కట్టేదానికి. నీట్గా పట్ట కట్టించేద్దాం వాళ్ళతోనే, ఎందుకంటే మనం సింగిల్ ఉన్నాం కాబట్టి పట్ట కట్టడం మనకు వీలుగా ఉండదు అనమాట. ఇంకా పట్ట కట్టేదానికి కూడా మాట్లాడేసాను ఆల్రెడీ. చూడండి, ఇదన్నమాట లోడింగ్ ప్రాసెస్. బాగా వేసి నొక్కుతాడు కింద, లేదంటే మనకి ఎక్కదు కదా టన్నేజ్. ఇదంతా వచ్చేసి ఒక 15 టన్నులు కూడా రాదంట మ్యాక్సిమము. 12, 13, బాగా ఎక్కితే 15, అంతకంటే ఎక్కువ రాదంట. చూద్దాం మనది ఎంత వస్తుందో. 15 టన్నులు వస్తే మటుకు ఇంకా బండి లెక్క చేయదనమాట, ఎంటీ బండి వెళ్ళినట్టే ఉంటుంది. అసలు మామూలు రాదనమాట మైలేజ్ కూడా. చూపిస్తాను, అది ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది ఈ వీడియో. వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం. ఫ్రెండ్స్, ఇంకా బండి లోడింగ్ అయితే అయిపోయిందనమాట. ఇంకా బండి తీసేస్తే ఆ బండి ప్లేస్లో మనం పెట్టాలి. ఇంకా ఫినిషింగ్ టచ్ ఇస్తున్నాడు బాబాయ్ పై పైన. చూడండి ఎంత హైట్ వచ్చిందో లోడు. ఇప్పుడు ఉంటుంది పట్ట పైన వేసేవానికి దోలు తిరుపతి. ఇది చూడండి ఎట్లా వేస్తున్నాడు. బాగా హైట్ వచ్చేసింది లోడ్ కూడా. హైట్ వచ్చినా కానీ మనకు లైట్ వెయిట్ లోడ్ కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు. ఎంత నొక్కి వేయించుకుంటే అంత బాగా మనకు టనేజ్ వచ్చింది. నాకు తెలిసి మ్యాక్సిమం ఒక 17 టన్నులు అట్లా వచ్చింది అనుకుంటా దానికి. మనది వచ్చేసి 20 వేస్తే మనకు ఒక వర్కౌట్ అయ్యిద్ది. 16, 15 వస్తే, 16, 15 వస్తే మనకు ఇబ్బంది అనమాట. ఫ్రెండ్స్, లోడ్ అవుతుంది బండి. తొక్కురా, అది రా తమ్ముడు, అది అలా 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 తొక్కలరా. తొక్కితే దెబ్బకు కిందికి దిగిపోవాలి అట్లే బాడీలోంచి. సరే, ఇది ఒకట్లా ఇక్కడ చెప్పాను అనమాట, బాగా తొక్కురా బాబు, నువ్వు 10 టన్నులు 5 టన్నులు వస్తే ఈయనే సరిపోద్ది, డీజిల్ కూడా రాదనేసి తొక్కుతున్నాడు బాబాయ్ బాగానే. ఇంకా సగం అయితే అయినట్టే. ఆ బండికి అయితే పట్టా కట్టేసినారు చూడండి ఎలా కట్టారో. మన దానికి ఎటుకాని పట్ట ఉందన్నమాట, ప్లాస్టిక్ పట్ట. చూస్తున్నాను, అది రబ్బర్ పట్టా వేస్తే కరెక్ట్గా వస్తుందా రాదా అనేసి. ఊకుల కాడికి రాకోకున్నా కానీ మనకు బాడీ లెవెల్కు అది కవరప్ అయితే చాలంట. చూద్దాము, త్వర త్వరగా లోడ్ వేస్తే కాటా పెట్టుకోవాలి. దీని అమ్మ జీవితం గురు. ఆ బండికి చూడండి పట్టా ఎలా ఉందో. నా బండికి ఎలా కట్టాడంటే అసలు చెప్తే ఘోరం అసలు. ఏమిరా నాయనా స్వామి, వాళ్ళ బండ్లకేం బాగా కట్టించుకుంటారు, నా బండికి కింద లాగండ్రా పట్టా అంటే సరిగా లాగరు. అట్లప్పుడు నేనే కట్టుకుందును కదా పట్టా. నేను పైన చూసుకోవాలనా కింద చూసుకోవాలనా? చూడండి ఆ బండికి చూడండి ఎంత బాగా కింద తాళ్ళు వేసాను అని. నా బండికి చూస్తే మటుకు అట్లా వేయరు. ఏమున్నారు ఒక్కొక్కరు సైకో నా కొడుకులు, సైకో నా కొడుకులైనా. వాళ్ళ అవసరం ఉన్నంత వరకు బాగుంటుంది, వాళ్ళ అవసరం తీరిపోయినాక అంతే. ఫోన్ మాట్లాడుకుంటా ఒక పక్క అయ్యా ఒక చేత్తో లాగుతున్నాడు, నేను ఎగిరి లాగి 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 నా చేతులు చూడండి బొబ్బలు పోయినాయి. ఏముండరు స్వామి, నాకు అందుకే అనిపిస్తుంది మళ్ళీ యూనిటీ బొక్క బొంగు అంటారు, మళ్ళీ డ్రైవర్ల యూనిటీ అది ఇదని. కాటాకు వచ్చా, ఇప్పుడు ఎంత వస్తుందో వెయిట్, టోటల్ వెయిట్ చూడాలా. బండి వచ్చేసి 38,968 కిలోమీటర్లు తిరిగింది. 3.1 మైలేజ్ ఇప్పుడు. లైట్ వెయిట్ లోడ్ కదా, బాగా వస్తుంది. 4.5 పైనే రావాలి మైలేజ్. చూద్దాం ఎంత వస్తుందో. 15-16 టన్నులు వస్తే వచ్చిద్ది అనుకుంటున్నాను నేను, ఎందుకంటే డ్రైవ్ చేస్తున్నా కదా. కాటాకి వెళ్ళింది అనమాట. ఆడ కాటా పెట్టేసుకొని మనం బయలుదేరిపోదాం ఇక్కడ నుంచి బిల్స్ తీసుకొని.
వాడి కోసం ఆగినామంటే అంతే అనమాట. ఇప్పుడే బాగా పెట్టాడు నాకు పైన కింద. మళ్ళీ వాడి కోసం అట్ట టోళ్ళ కోసం ఆగేదానికంటే మన దావాను మనం చూసుకొని వెళ్ళిపోవటం బెస్ట్. 10,000 డీజిల్ కొట్టించా కదా, హాఫ్ ట్యాంక్ వచ్చింది దగ్గర దగ్గర, సరిపోద్ది మనకు, ఇబ్బంది ఏం లేదు. ఇంకా మిగిలిద్ది అనుకుంటా, ఒక 60-70 లీటర్లు అయితే తాగిద్ది. చూద్దాం. ఇది వచ్చేసి టన్నుకు 16,000 అంట, సారీ 1600 బాడిగా, మంచి బాడిగా. కానీ ఏం చేస్తాం, టన్ను తక్కువ ఎక్కిద్ది. 36 టన్నులు ఎక్కితే మంచి బాడిగ అనమాట ఇది. సో ఫ్రెండ్స్, లోడ్ వచ్చేసి 20 టన్నులు వచ్చిందనమాట దగ్గర దగ్గర, అంటే 40 కేజీలు తక్కువ 20 టన్నులు. ఇంకా అక్కడ సరిపోద్దులేండి మనకు, ఎంటీ వెయిట్ పెడితే ఖచ్చితంగా 20 టన్నులు అయితే వచ్చింది. 20 టన్నులు అంటే పర్లేదు, బాగానే ఎక్కింది లోడు. మామూలుగా వచ్చేసి 15 టన్నులు అట్లా ఎక్కుతుందంట. మరి ఆ బండి ఎంత ఎక్కిందో మరి నేనైతే ఏం అడగలేదు, ముందుకు వెళ్ళాక అడుగుదాం. అది కూడా 16 టైరే, కానీ దానికి అంత నొక్కి నొక్కి వేయించుకోలే ఆయన. నేను వచ్చేసి బాగా ఫుల్గా నొక్కి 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 వేయించుకున్నా. 20 టన్నులు రావాలని నా టార్గెట్ పెట్టుకున్నా, 20 టన్నులు అయితే వచ్చింది. 35 టన్నులు వస్తే మటుకు భలే ఉండే బాడీగా, చాలా బాగుండేది. కానీ వెయిట్లెస్ కాబట్టి రాదు, ఎక్కిన కాడికి అనమాట, మనం ఏం చేయలేము. ఇంకా టోటల్ వెయిట్ వచ్చేసి 34 టన్నుల 640 కేజీలు ఉంది టోటల్ వెయిట్ బండి. అందులో 14 టన్నులు తీసేస్తే ఇంకా మన బండి వచ్చేసి 20 టన్నుల లోడు. ఈరోజు 2 అవర్స్ నిద్రపోయా అనమాట, అంతే. చూద్దాం ఎక్కడి వరకు వీలైతే అక్కడి వరకు వెళ్ళిపోయి పడుకొని మార్నింగ్ లేచి అయితే బయలుదేరిపోవచ్చు. రేపు మధ్యాహ్నం కల్లా ఈజీగా అన్లోడ్ పాయింట్కి వెళ్ళిపోవడానికి ట్రై చేద్దాం. ఎలాగో లైట్ వెయిట్ లోడ్ కాబట్టి కొంచెం ఫాస్ట్గానే వెళ్ళిద్ది, ఇబ్బంది ఏం లేదు. సో గైస్, అన్లోడింగ్ పాయింట్కి అయితే రీచ్ అయిపోయినాను అనమాట. అక్కడ నుంచి 350 కిలోమీటర్లు, 350 కిలోమీటర్లకు మనది వచ్చేసి 20 టన్నులు అనమాట లోడు. 20 టన్నులకు నాకు తెలిసి డీజిల్ అప్రాక్సిమేట్గా 350 కిలోమీటర్లకు 20 టన్నులు బండి లోడ్ తీసుకెళ్తే డీజిల్ వచ్చేసి 8,500 వరకు అయితే తాగిందనమాట. యావరేజ్ ఎస్టిమేషన్ వేసినాను, ఒక 500 అటు ఇటు ఉండొచ్చు. ఓవరాల్గా 8,500 నుంచి 9,000 వరకు అనుకోండి డీజిల్ అయితే పట్టింది. ఇది వచ్చేసి టన్నుకు 1,500 అనమాట కిరాయి. ఇది ఒక్కటి నాకు తెలుసు కాబట్టి చెప్తున్నాను. సిమెంట్ కిరాయిలు అవన్నీ మనకు తెలియదు అనమాట, ఎంత ఉంటాయి ఏమనేసి అందాజుగా అయితే చెప్తున్నాను. ఇది వచ్చేసి 1,500 అనమాట పర్ టన్ను. ఇది వచ్చేసి 350 కిలోమీటర్ల డిస్టెన్స్ వేసుకొని వచ్చాను. మనకు వచ్చేసి 20 టన్నులు ఎక్కింది అనమాట, అందుకు కిరాయి ఎక్కువ ఉంది, లేదంటే తక్కువ ఉండేది అనమాట. ఒక 1,200 1,100 అయితే ఉండేది మ్యాక్సిమం. ఇప్పుడు 1,500 కాబట్టి మంచి కిరాయే. కానీ ఈ 1,500కు గాను మనకు 36 టన్నులు ఎక్కితే చాలా బాగుంటుంది అనమాట కిరాయి, మంచి కిరాయి అయిద్ది. కానీ ఎక్కదు, ఏం చేస్తాం మరి. పట్టా ఎందుకు నిన్న అలా నైట్ తిట్టానంటే చూపిస్తాను చూడండి, పట్టా ఎలా కింద తాళ్ళు వేసాడో. నేను చెప్పాను ఒకటికి రెండు సార్లు, దగ్గరే దగ్గరే అన్న దగ్గర దగ్గరే అన్న అనేసి. ఆ బండికి ఊకు ఊకు వేసాను అనమాట. మనోడు వచ్చేసి ఇట్లా వేయడం వల్ల చూడండి ఇదంతా తిప్పి ఇట్లా ఇదే అనమాట మనం వేసుకొచ్చింది లోడు. ఇట్లయితే అంతా కారిపోతూ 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 చూడాలి. నాకు తెలిసినంత వరకు ఒక టన్ను షార్టేజ్ అయితే రావచ్చు అనమాట. ఏం చేద్దాం మరి, చెప్పాను దగ్గర దగ్గర ఏంట్రా బాబు అంటే దూరం దూరం వేసి ఇన్ని తిప్పలు తిప్పారు నాకు. చూడండి, ఈ గ్యాప్ ఉండకూడదు అనమాట, ఊకు ఊకు వేసుకోవాలి. అది లాగడం కూడా ఫోన్ అయ్యా చెవులో పెట్టుకొని స్టైల్గా లాగాడు అనమాట. ఎంత చెప్తున్నా ఆయనది అనేది. ఏం చేస్తాం మరి, ఇట్లా ఉంటారు అనమాట ఒక్కొక్కరు. వాళ్ళ అవసరం తీరిపోయిందని ఒక రకం, వాళ్ళ అవసరం తీరిపోయాక ఇంకొక రకం అయితే బిహేవ్ చేస్తారు. హైట్ లోడ్ కాబట్టి ఇబ్బంది పడ్డా. చూడండి ఎంత హైట్ వచ్చిందో చూడండి, బాగా హైట్ వచ్చింది అనమాట లోడు. మీకు కెమెరాలో సరిగ్గా కనిపించకపోవచ్చు. మనది ఎంట్రీ అయితే అయిపోయింది అనమాట. ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోవటమే. లోపలికి వెళ్ళిపోదాం. లోపలికి వెళ్ళిపోయేసి అన్లోడ్ అయితే చేసుకుందాము. అన్లోడ్ చేసుకుంటే మళ్ళీ మనకు లోడ్ అయితే వచ్చిందనమాట. లోడ్ ఎక్కడికి చెప్తారు ఏమనేసి చెప్తాను. ఇంకా మన కంపెనీలోకి వెళ్ళిపోయి అన్లోడ్ అయితే చేసేసుకుందాం.